మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. భర్తీ కాని 10,000 PSHM పోస్టులు మాకు పదోన్నతి ఇవ్వాలి అనేటువంటిది వాళ్ళు చెప్పడం అనేటువంటి జరుగుతుంది. ఇదే జరిగితే మనకు SGT పోస్టులు మరికొన్ని పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. అన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. అదేవిధంగా SC ST గురుకులాల్లో వన మహోత్సవము, అదే రకంగా అంబేద్కర్ యూనివర్సిటీలో PhD ప్రవేశాలు, దీంతో పాటుగా డిగ్రీకి సంబంధించినటువంటి ప్రవేశాలు ఆగస్టు 13వ తారీఖు వరకు ఉన్నాయి. కాబట్టి అడవి బిడ్డలకు ఉచిత విద్య, 500 రూపాయలు మాత్రమే కట్టాలి, మిగతా ఫీ కట్టాల్సినటువంటి అవసరం లేదనేటువంటిది అంబేద్కర్ యూనివర్సిటీ అందిస్తున్నటువంటి కోర్స్. అదే రకంగా సర్కారు కాలేజీల్లో స్పాట్ అడ్మిషన్లు చేపట్టాలి. ఎందుకంటే డిగ్రీ కాలేజీ లెక్చరర్ల సంఘం డిమాండ్ చేసింది. ఎందుకంటే ప్రైవేట్ కాలేజీ వాళ్ళకు మాత్రమే ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఉపాధ్యాయుల, క్లర్కుల ఇదైతే వాస్తవం అండి. బోధన సమయాన్ని మింగేస్తున్న విద్యాశాఖ, వృధాగా టీచర్ల విలువైన సమయం బోధన కేటాయించకుండా ఉండడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయము. నేడు బీఈడి సీట్ల కేటాయింపు. ఓకే, ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రం కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సీటెట్కి సంబంధించినటువంటి భారీ మార్పులు అయితే ఒక 4 మార్పులు అయితే చేయబోతుంది ప్రభుత్వము. కాబట్టి దీనికి సంబంధించినటువంటి వీడియో కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా అప్లోడ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే ఎస్జిటిలపై చిన్న చూపేలా చూడండి. భర్తీ కాని 10,000 PSHM పోస్టులు, పదోన్నతి లేకుండా ఉద్యోగ విరమణ, ప్రభుత్వం చొరవ చూపాలని వేడుకోలు. అయితే 10,000 PSHM పోస్టులు భర్తీ ఎప్పుడు? గతంలో రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా చూసినట్టయితే 10,000 PMHM పోస్టులు భర్తీ చేస్తే కొంతవరకైనా తమ సమస్యలు తీరుతాయనే భావనతో ఎస్జిటీలు ఉన్నారు. ఉన్నత పాఠశాలల మాదిరిగా ప్రాథమిక పాఠశాలలో PSHMగా పోస్టులు మంజూరు చేస్తే బోధనేతర పనులు చూసుకోవడానికి వీలు కలుగుతుందని, తద్వారా ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యా బోధనలో దృష్టి పెట్టే అవకాశం ఉందని అంటున్నారు. 20 నుంచి 30 ఏళ్ల పాటు పనిచేస్తే ఎలాంటి పదోన్నతులు నోచుకోని ఎస్జిటీలకు ప్రతి పాఠశాలల్లో ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ పోస్టులు ఇవ్వాలని అంటున్నారు. ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంటే జిల్లాలో 200 మందికి లబ్ధి చేకూరే అవకాశం ఉంటుందని వారు చెప్పడం అనేది జరిగింది. 10,000 PS అంటే దాదాపు 7,000 పైచిలుకు ఉంటుంది అనేటువంటిది చెప్తూ ఉన్నారు. గత ప్రభుత్వం అంటే ఇంతకుముందు మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దీని వైపు అసలుకి ఖాళీలు ఉన్నాయి, చెప్తాము చేస్తాం అనేటువంటిది చెప్పారు. బట్ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా దానికి మీకు ప్రమోషన్స్ ఇస్తామని చెప్పారు. కాబట్టి అడగడం అనేటువంటి జరుగుతుంది. ఇదే ఒకవేళ జరిగితే అదృష్టం కొద్దీ ఓకే ఎస్జిటికి సంబంధించినటువంటి పోస్టులు భారీగా పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ఇలాంటివి అయితే తప్పకుండా జరగాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా ఈ ప్రమోషన్స్ ఇస్తే చాలా బాగుంటుంది. అదే రకంగా ఎస్సీ ఎస్టీ గురుకులాల్లో వన మహోత్సవం, ఒకే రోజు 1,00,000 మొక్కలు నాటాలని నిర్ణయం, ఈ నెల 15న ప్రారంభించనున్న మంత్రి అడ్లూరి. అదే రకంగా అంబేద్కర్ యూనివర్సిటీలో పిహెచ్డి ప్రవేశాలు, దరఖాస్తు చివరి తేదీ ఆగస్టు 30. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ 2025-26 విద్యా సంవత్సరానికి పలు విభాగాల్లో పిహెచ్డి కోర్సులు ఆహ్వానిస్తుంది. ఇంగ్లీష్, తెలుగు, అదేవిధంగా ఆర్థిక శాస్త్రం, చరిత్ర, ప్రజాపాలన, సామాజిక శాస్త్రం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, గణితం సబ్జెక్టులలో ప్రవేశాల దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు academic director professor Chakrapani sir గారు తెలపడం జరిగింది. అది 30 తారీఖు లోపల తప్పకుండా మనం అయితే అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదే రకంగా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అడవి బిడ్డలకు ఉచిత విద్య, ఇందాక చెప్పిన ఆదివాస ఉచిత విద్య ప్రణాళిక అమలు, యూనివర్సిటీ వీసీ గంట చక్రపాణి సార్ గారు వెల్లడి. అయితే 500 రూపాయలు మాత్రమే కట్టాలి. దీనికి మనకు గ్రాడ్యుయేట్గా ఉన్నటువంటి కోర్సులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫ్రీగా అందించాలనే ఉద్దేశం అయితే ఉంది. దీనికి ఆగస్టు 13 అనేటువంటిది చివరి తేదీ అనేటువంటి విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలి. దీంతో పాటుగా సర్కారు కాలేజీల్లో స్పాట్ అడ్మిషన్లు, డిగ్రీ కాలేజ్ అంటే ప్రైవేట్ కాలేజీలనేమో స్పాట్ అడ్మిషన్లు పెట్టారు, మరి గవర్నమెంట్ కాలేజీలో కూడా పెట్టాలి కదా, పెట్టలేదు. కాబట్టి అవి కూడా ఇంక్లూడ్ చేయాలనేటువంటి ఉద్దేశం అయితే మన వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఉపాధ్యాయుల క్లర్కుల, ఇది చాలా ముఖ్యమైనటువంటిది. పాఠాలు చెప్పేదెప్పుడు టీచర్లు వాళ్ళు పాఠాలు చెప్పేటప్పుడు, అదే రకంగా ఆఫీస్ వర్క్ చేసేటప్పుడు పెద్ద సార్లు మారాలి, పాఠాలు చెప్పే వీలు కల్పించాలని వినతి. కంప్యూటర్ ఆపరేటర్లుగా మారినటువంటి సిఆర్పీలు. కాబట్టి మనకు దాదాపుగా 230 పని దినాలు ఉంటే దీంట్లో మనకు 12 రోజులు బడికి బోధనకు దూరం అవుతున్నారు కాంప్లెక్స్ మీటింగ్లు అని చెప్పి. కాంప్లెక్స్ మీటింగ్లో కనీసం మనం బడికి బోధనకు దూరమైన కొన్ని విషయాలు అయితే తెలుసుకుంటున్నాం. కానీ ఇప్పుడున్నటువంటి జూమ్ మీటింగ్లు, అదేవిధంగా ఇప్పుడు నోట్ పుస్తకాల యొక్క ఆన్లైన్ చేయడం కావచ్చు, తర్వాత text book online, uniform online చేయడం కావచ్చు, అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం రోజుకొక ఫామ్ రావడం, వాటిని నింపడం, ఇవన్నీ కూడా ఎఫ్ఆర్ఎస్ హాజరు నమోదు చేస్తున్నారు. అంటే ఎఫ్ఆర్ఎస్ అనేటువంటిది పిల్లలకు ఒకేసారి ఒక మిషన్ లాంటిది ఇస్తే ఒకటేసారి ఆడిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళే చేసేస్తారు. కానీ బెల్లు కొట్టిన తర్వాత క్లాస్లో పోయిన తర్వాత ఎఫ్ఆర్ఎస్ తీసుకోవడం అంటే 100 మంది, 50 మంది, 60 మంది ఉన్నటువంటి క్లాసులో దాదాపు ఒక్కరికి ఒక 30 సెకండ్స్ పట్టినా కానీ టైం అయితే వేస్ట్ అవుతుంది. కాబట్టి దీనిపైన కొద్దిగా దృష్టి సారిస్తే బాగుంటుంది. ఎఫ్ఆర్ఎస్ ఉండాలి కాదంటే, కానీ దానికి ఒక మిషన్ అనేటువంటిది ఉంటే పిల్లలు ఏ క్లాస్కు ఆ క్లాసులో మనము డివైడ్ చేసి అక్కడ పెట్టేస్తే వాళ్ళే వచ్చి మనకు ఎఫ్ఆర్ఎస్ అనేటువంటిది తీసుకునే వీలు ఉంటే చాలా బాగుంటుంది. అటువైపుగా ప్రభుత్వం ఆలోచిస్తే బాగుంటుంది. ఎందుకంటే టైం అనేటువంటిది చాలా క్రూషియల్. టీచర్ల టైం అనేటువంటిది క్లాస్ రూమ్లో ఎలా వేస్ట్ అవుతుంది కాబట్టి అలా కాకుండా దానికి పాసిబుల్ ఏమైతే ఉంటే వాటిపైన దృష్టి కేంద్రీకరిస్తే చాలా బాగుంటుంది. నేడు బీఈడి సీట్ల కేటాయింపు. కాబట్టి బీఈడి కాలేజీలో చేరేందుకు నిర్వహించిన EDCET admission counselling first phase సీట్లు అలాట్మెంట్ ఆదివారం నిర్వహిస్తున్నట్లు సెట్ కన్వీనర్ ప్రొఫెసర్ పాండురంగారెడ్డి తెలిపారు. గతంలో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం శనివారం అలాట్మెంట్ చేయాల్సిందిగా. కాగా ఎడ్సెట్లో 30,944 మంది క్వాలిఫై అయ్యారు. వీరిలో 17,155 మందికి వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. సీట్లు అలాట్ అయిన అభ్యర్థులు ఈ నెల 14లోగా కాలేజీలో రిపోర్ట్ చేయాల్సి ఉంది. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See.